Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే గోధుమ పిండి ఇంకా బెల్లంతో కలిపి బిస్కెట్లు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా చేసి పెట్టుకున్నారంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే పిల్లలకి ఈవినింగ్ టైంలో పెట్టడానికి స్నాక్స్గా చాలా బాగుంటాయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకైతే కంపల్సరీగా నచ్చుతాయండి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ముందుగా బిస్కెట్లు చేసుకోవడం కోసం అయితే గోధుమ పిండిని కలుపుకోవాలండి. దానికోసం అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి అనేది మీ ఇష్టం అండి, ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా ప్లేట్లోకి అయితే గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులో పావు స్పూన్ వంట సోడా, ఇంకా ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోండి. స్వీట్లు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ గోధుమ పిండిలో వేడివేడిగా ఉండే నూనెనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఆ నూనెను మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ లేకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు అందులో నీళ్లు వేసుకుంటూ గట్టి పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఫైనల్గా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం నార్మల్గా చపాతీ కలుపుకుంటాం కదా, దానికంటే కొద్దిగా గట్టిగా ఉంటే సరిపోతుందండి. పిండిని కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండిని అయితే చేత్తో బాగా నాదుకోండి. ఇలా బాగా నాదుకోవడం వల్ల పిండి అయితే సాఫ్ట్ అయిపోయి ఇంకా మనం బిస్కెట్లాగా చేసుకునేటప్పుడు అవి బాగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో నుంచి అయితే ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని దానిపైన కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. చపాతీని మరీ పలచగా కాకుండా కొద్దిగా మందంగా వచ్చేలాగా అన్ని వైపులా ఈవెన్గా వచ్చేలాగా ఒత్తుకోండి. ఫైనల్గా చపాతీ ఒత్తడం అయిపోయిన తర్వాత మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలచగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ మందంలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు చపాతీని అయితే బిస్కెట్లలాగా కట్ చేసుకోవడానికి గ్యాస్ బండ పైన కానీ లేదంటే చపాతీ పీట పైన కానీ వేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంచులన్నింటినీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా అంచులు హెచ్చులు తగ్గులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకున్నామంటే బిస్కెట్లు అయితే నీట్గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండిని అయితే తీసేసి ముందు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో కలిపేసుకోండి.
మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న చపాతీని అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా బిస్కెట్ లాగా కట్ చేసుకోవాలండి. షేప్ అనేది మీ ఇష్టం అన్నమాట, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మొత్తం స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మొత్తం నిలువుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకునేటప్పుడు అన్నీ ఈవెన్గా వచ్చేలాగా కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మొత్తం అన్నీ నిలువుగా కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే అన్నీ అడ్డంగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా వచ్చేలాగా కట్ చేసుకోండి, చూడ్డానికి బాగుంటాయి, ఇంకా పిల్లలు తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. మొత్తం కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పీసులన్నింటినీ నెమ్మదిగా ఒకవైపు నుంచి లేపుకుంటూ ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇవన్నీ ఇప్పుడైతే అతుకుపోతాయండి, మనం ఆయిల్లో వేయగానే విడిపోతాయి అన్నమాట, ఏం ప్రాబ్లం లేదు.
ముందు
అయితే ఒక మెథడ్లో బిస్కెట్లు కట్ చేయడం చూపించాను కదండి, అలా కష్టం అనుకునే వాళ్ళు ఇలా ఒక్కొక్క పీస్ని సపరేట్గా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట.
ఇంకా బిస్కెట్లు కూడా
నీట్గా ఈవెన్గా కూడా వస్తాయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా చపాతీలాగా ఒత్తేసుకొని అన్ని బిస్కెట్లను చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఇవి చేసుకునేటప్పుడే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్లను అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. బిస్కెట్లను ఆయిల్లో వేయగానే వాటంతటా అవే చక్కగా ఊడిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా ఊడిపోయాయో. ఇలా మొత్తం ఊడిపోయి కొద్దిగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. బిస్కెట్లు మొత్తం వీడియో క్లిప్లో చూపించిన విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడైతే కొద్దిగా మెత్తగానే ఉంటాయండి, అవి చల్లారే కొద్దీ క్రిస్పీగా అవుతాయి అన్నమాట. సేమ్ ఇలాగే మిగిలిన బిస్కెట్లను అన్నింటినీ కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోండి. బిస్కెట్లు ఆయిల్లో వేయగానే మొత్తం విడిపోయి పొంగుతూ భలే వస్తాయండి. మిగిలిన బిస్కెట్లను అన్నింటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నేను తీసుకున్న పిండికైతే ఇన్ని బిస్కెట్లు వచ్చాయండి. ఇక్కడ చూడండి, బిస్కెట్లు పొంగుతూ ఎంత బాగా వచ్చాయో కదా. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు బెల్లం పౌడర్ వేసుకోండి. మూడు కప్పుల గోధుమ పిండికైతే ఒకటిన్నర కప్పు బెల్లం పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అందులోనే ఒక అరకప్పు దాకా నీళ్లు వేసేసుకొని బెల్లాన్ని బాగా కరగనివ్వండి.
బెల్లం బాగా కరిగి కొద్దిగా బుడగలు వస్తుంటాయండి. అలా బుడగలు వచ్చేటప్పుడైతే పాకాన్ని అయితే కొద్దిగా చెక్ చేసుకోండి. దీనికి పాకం మరీ ఎక్కువగా రావాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా రెండు వేళ్ళ మధ్యలో పాకాన్ని తీసుకున్నామంటే అది రెండు వేళ్ళ మధ్యలో తీగలాగా అంటుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా అంటుకుందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న బిస్కెట్లను అయితే మొత్తం పాకులో వేసేసుకోవాలండి. పాకులో వేసేసిన తర్వాత పాకు మొత్తం బిస్కెట్లకు పట్టేలాగా కొద్దిసేపు సిమ్లోనే ఉంచుకొని కలుపుకోండి. బిస్కెట్లు వేసి కలిపిన ఎమ్మటే అయితే బిస్కెట్లన్నీ కొద్దిగా తేమ తేమగానే ఉంటాయండి. అలాగే కొద్దిగా వదిలేసామంటే ఆ బిస్కెట్లు పాకాన్ని మొత్తం పీల్ చేసుకొని గట్టిగా క్రిస్పీగా అవుతాయన్నమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక గంట నుంచి రెండు గంటల పాటు పూర్తిగా వదిలేయండి. పాకాన్ని పీల్చేసుకొని బాగా ఆరిపోతాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఆరిపోయిన తర్వాత బిస్కెట్లు అయితే మా ఇంట్లో అయితే ఇలా ఆరిపోయే లోపే పిల్లలైతే చాలా తినేశారండి. మిగిలినవి అయితే వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అంతేనండి, గోధుమ పిండి ఇంకా బెల్లంతో అయితే బిస్కెట్లు రెడీ అయిపోయాయి. చాలా క్రంచీగా వచ్చాయండి. ఇక్కడ సౌండ్ వింటేనే అర్థమవుతుంది కదా ఎంత క్రంచీగా వచ్చాయి అనేది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా బిస్కెట్లు చేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక నెల రోజులైనా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.